వీడియోలో కనబడుతున్నది ఘట్పూర్ గ్రామ పంచాయతీలో గల బస్టాండ్. ఈ బస్టాండ్ గత 20-30 సంవత్సరాల కిందట నిర్మించి ఉన్నది. బస్టాండ్ అనేది ప్రజలకు అనుగుణంగా ఉండాలి. ఆ బస్టాండ్కు అడ్డంగా జాలి పెంచినేసి ఇక్కడ ఉంచి ఈ వీడియోలో కనబడుతుంది. దీన్ని తొలగించామని గతంలోనే నేను వీడియో ద్వారా కానీ సెక్రటరీకి స్వయంగా ఫోన్ చేసి కానీ తెలియజేయడం జరిగింది. మరి మేము అప్పుడు తెలియజేయాలంటే సర్పంచులు లేరు, ఎవరు లేరు, మీకే చెప్తున్నామని సెక్రటరీ గారికి చెప్తే సరే అన్నారు. ఇంతవరకు సర్పంచులు అయ్యి కూడా నెల 2 నెలలు గడుస్తున్నా కూడా ఈ బస్టాండ్కు అడ్డంగా వేసిన పెంచిని తొలగించలేదు. ఈ విధంగా ఉంటే మరి ప్రజలు ప్రశ్నించాల్సిన యువకులు కూడా ఏం చేస్తున్నారు? చూచి చూడనట్టు ఉంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నా. ఇప్పటికైనా వెంటనే ఈ 2-3 రోజులలో ఆ మట్టిని ఈ బస్టాండ్కు ఎదురుగా ఉన్న ఈ జాలి పెన్షన్ తీయకుంటే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా.